శ్రీ ఆదినాథ. పోయిన వీడియోలో మనం భక్తి అనే విషయం గురించి తెలుసుకున్నాం. ఈరోజు మరో విషయం గురించి తెలుసుకుందాం. ప్రపంచంలో మనసున్న ప్రతి మనిషి కోరుకునేది గౌరవాన్ని. ఆ గౌరవాన్ని మనిషి పొందలేనప్పుడు, అలాగే గౌరవానికి భంగం కలిగినప్పుడు ఆ మనిషి తట్టుకోలేడు అనమాట. అలాంటి గౌరవాన్ని ఆ మనిషి పొందాలంటే ఏం చేయాలి? గౌరవాన్ని పొందాలంటే తోటి వారికి గౌరవాన్ని ఇవ్వాలి. అలాగే ఏదైనా పరిస్థితి వల్ల ఇద్దరి మధ్య విభేదం కలిగినప్పుడు వారి గురించి ప్రక్కవారి దగ్గర గౌరవానికి భంగం కలిగేలా వాళ్ళ గురించి మాట్లాడకూడదు. అలా మాట్లాడినప్పుడు మన గౌరవానికి కూడా ఏదో చోట భంగం కలుగుతుంది. అందుకని ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఇతరుల గౌరవాన్ని భంగం కలిగించకూడదు. అలాగే గౌరవాన్ని తోటివారికి ఇవ్వాలి. ఈ విషయాన్ని ఎరుకలో ఎవరైతే ఉంచుకుంటారో వాళ్ళ గౌరవానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. వాళ్ళు తల ఎత్తుకొని గౌరవంతో బతుకుతారు. అలాగే ఈ సృష్టిలో ఏదైతే మనం ఇస్తామో అది తిరిగి పొందుతాము. ఇది సృష్టిలో ఉన్న సిద్ధాంతాల్లో ఒక సిద్ధాంతం. దాన్ని అనుసరించి ఈ సృష్టి నడుస్తుందన్నమాట. ఇది ఎవరైతే దృష్టిలో ఉంచుకొని, ఎరుకలో ఉంచుకొని ఉంటారో వాళ్లకు జీవితంలో ఎటువంటి ఇబ్బంది కలగదు. సరే, ఆప్తమిత్రులకు, ఆనంద విహారులకు నా నమస్కారాలు. శ్రీ ఆదినాథ.